ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్. బెల్ట్ షాపులను, బెల్ట్ షాపులను అరికట్టాలి, బెల్ట్ షాపులను అరికట్టాలి. బెల్ట్ షాపులను తొలగించాలి, బెల్ట్ షాపులను తొలగించాలి, బెల్ట్ షాపులను తొలగించాలి. అక్రమ మద్యం నిందితులని, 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 అక్రమ మద్యం నిందితులని.
ఏదైతే నకిలీ మద్యం మీద నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ బాట అనేది ప్రారంభమైంది. ఇది కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు, ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది ఈ నకిలీ మద్యం అనేది. దీన్ని వెంటనే అరికట్టాలా. అదేవిధంగా దీనికి పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలా. అదేవిధంగా ఈ నకిలీ మద్యం తాగి ఎవరైతే ఆరోగ్యం పాడైపోయిందో, ఎవరైతే చనిపోయారో ఆరోగ్యం పాడైన వాళ్ళకు ఒక పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
చిత్తూరు నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎంసీ విజయానంద రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్సైజ్ స్టేషన్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఇవి వచ్చి నకిలీ మద్యాలని అరికట్టాలా.
మాట్లాడు మాట్లాడు
చిత్తూరు జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలో ఎక్కువ వరకు మద్యం తయారు చేసి అమ్ముతున్నారని తెలుగుదేశం రాష్ట్రం అంతా సప్లై అవుతుంది.
రాష్ట్రం అంతా పాకింది.
మొన్న కూడా మనం ఇబ్రహీంపట్నంలో కూడా భారీ మొత్తంలో స్టాక్ పెట్టడం జరిగింది. అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మద్యం వ్యాపించింది. తద్వారా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించి ఈ నకిలీ మద్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి ఎక్కువ తాగి దీన్ని అరికట్టాలని, వాళ్ళకు ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా ప్రకటించాలని. రాబోయే రోజుల్లో ఈరోజు పేపర్లు చూసాము, లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మిట్ రూమ్లని దాన్ని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము. దాన్ని అరికట్టాలి.
ఈరోజు వైసీపీ వారు వచ్చి ఇక్కడ వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది నకిలీ మద్యం గురించి. కానీ చిత్తూరు జిల్లా యందు ఎటువంటి నకిలీ మద్యం కానీ ఏమీ లేదు. ఎక్కడో అన్నమయ్య జిల్లాలో జరిగింది. దీని గురించి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సిట్ కూడా ఎంటర్ అయ్యారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కానీ ఇక్కడ వైసీపీ వారు దీన్ని ఏదో హైలైట్ చేస్తున్నారు. ఇది అనవసరమని ఉన్న వాస్తవం తెలుపుతున్నాను.
మీరు తనిఖీలు చేశారా సార్? చిత్తూరు వైన్ షాపులు చేశారా?
చేస్తాం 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 సార్, చేస్తాం.
బయట బెల్ట్ షాపులు కొన్ని నడుస్తున్నాయని చెక్ చేశారా? పోయేసి విలేజెస్లో అన్నీ చేశారు.
లేదు సార్, ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి, చేస్తాం.
కంప్లీట్ కదా సార్, జరిగింది కదా.
తనిఖీలు చేస్తాం సార్, చేస్తున్నాం.